Audio Jungle.
వకుళ సిల్క్స్ ఉన్నారు అన్నది స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ప్రాబబ్లీ వకుళ సిల్క్స్ బ్యూటీ అంతా ఆవిడ కట్టిన చీరలో ఉన్న తీరులోనే ఉంది అన్నది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇవాటి మన ముఖ్య ఉన్న వాళ్ళందరూ దయచేసి కొంచెం, అలాగే వకుళ సిల్క్స్ మనకి డైరెక్ట్ గా కన్నకి బిగ్ బాస్ లో మీ అందరికీ సుపరిచితులు. అదిగో మన బేబక్క ఇక్కడే ఉన్నారు. ఈ సెలబ్రిటీలు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. మనీషా, సో తను కూడా ఇక్కడే ఉన్నారు. మేమందరం కలిసి మీ అన్- అంటే క్రౌడ్ ఎంత ఉంటే కష్టం అండి, మన అతిథులు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఆహా, ఒక్కళ్ళిద్దరు మాత్రమే ఉంది. ఆ సౌండ్ వినిపించాలి, జోష్ రావాలి. ఇక్కడ నుంచి వాళ్ళందరూ కూడా ప్లీజ్ అడగకుండానే డెఫినెట్లీ పోలీస్ సిబ్బంది మాకు సహాయ సహ- మాటల్లోనే వన్ ఆఫ్ వన్ దివి విచ్చేశారు ఇక్కడికి. సో ఒక్కసారి ఆవిడకి కూడా స్వాగతం పలుకుతూ వకుళ సిల్క్స్ తరఫు నుంచి స్వాగత సుమాంజలి. ప్రారంభోత్సవానికి చేసినటువంటి దివికి hearty welcome. And అలాగే వకుళ సిల్క్స్ ప్రమోటర్స్ మన అందరి అందరి షోరూమ్ డెఫినెట్లీ వకుళ సిల్క్స్ దేదీప్యమానంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మా
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కాంచీపురం వకులా సిల్క్స్ లో వెరైటీస్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి with lowest prices and quality is of predominance. So అందరూ విజిట్ చేయండి, చూస్తే మీకే తెలుస్తుంది ప్రైసెస్ ఎంత తక్కువ ఉంటాయో. Thank you.
మా శ్రీనివాస్ గారు కూడా డెఫినెట్ గా మాట్లాడాలి సార్. డెఫినెట్లీ
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేణుస్వామి గారికి, అలాగే వేదిక మీదకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మరి అలాగే సినీ తార నిధి అగర్వాల్ గారు, మరి అలాగే మన పుష్ పుష్ప సినిమాలో కూడా నటించారు, దివి పుష్ప సినిమాలో కూడా నటించారు. ఇంకేదో నెక్స్ట్ కూడా చాలా సినిమాల్లో రాబోతున్నారు. మరి మరి దువ్వాడ శ్రీనివాస్ మాధురి కలిపి ప్రారంభించినటువంటి ఈ కాంచీపురం వకుళ సిల్క్స్.
రిక్వెస్ట్ చేద్దాం. వకులా సిల్క్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి నిధి అగర్వాల్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Mahadevi garu, thank you so much for inviting me for the store launch. మీరు చాలా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలి, హండ్రెడ్ ప్లస్ స్టోర్స్ ఓపెన్ చేయాలి. Wishing you all the best.
చాలా స్పెషల్.
సైలెంట్.
Almost hundred thousand ten thousand more stores. So wishing you all the best. నమస్కారం అందరికీ. ఇవాళ సాయి. నమస్కారం అందరికీ. ఇవాళ కంచీపురం వాకులా సిల్క్స్ ఓపెన్ అయింది. ఆ, చాలా మంచి సెంటర్ మియాపూర్ మాదీనాగూడలో. చాలా చాలా బాగుంది స్టోర్. ఇంత పెద్దగా ఉంటుందని నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాదీనాగూడలో ఉంది. ఇక్కడ థౌసండ్ రూపీస్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు వర్త్ శారీస్ ఉన్నాయి. సో ప్రతి బేసిక్ శారీ దగ్గర నుంచి పెళ్లి శారీలు, మీకు కావాల్సిన ఫంక్షన్ శారీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఫస్ట్ స్టోర్ కావడం ఇది ఒక స్పెషాలిటీ. అండ్ మేము దానికి పార్ట్ అవ్వడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా చాలా స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అండ్ ఆల్సో స్టోర్ సూపర్ గా ఉంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్. కంగ్రాట్స్ మళ్ళీ.
లేదా ఎలాగో నాకు first of all congratulations Srinivas గారు అండ్ మాధురి గారు. చాలా చాలా బాగుంది స్టోర్. అండ్ పేరు ముఖ్యంగా నేను ఇందాక కూడా చెప్పాను, వకులా సిల్క్స్ చాలా చాలా బాగుంది. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలి. ఈ స్టోర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని ముందే చెప్తున్నాను, ఎందుకంటే ఆ వైబ్ అన్నది తెలుస్తుంది. చాలా మంది నా సారీ బాగుంది అంటున్నారు. This is from Vakula Silks. చూడండి, నాకు వెరీ లాస్ట్ మినిట్ లో. Thank you so much Madhuri, చాలా చాలా బాగుంది the saree. Everybody is appreciating, so selection yeah చాలా బాగుంది. And all the best to Vakula Silks, Kanchipuram Vakula Silks, and thank you for making me a part of this. And once again congratulations. ఒకసారి గట్టిగా చప్పట్లు.
కేశవ వచ్చాడు. నేను ఇలా మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.